ఇక్కడ కీలకమైన పాయింట్ నా ఉద్దేశంలో ఏంటంటే, ఆయన అన్నది డిక్లరేషన్ సంబంధించి కదా మాట్లాడుతున్నాడు, మనం అది మాట్లాడాలి, అది కీలకమైన అంశం ఇక్కడ.
అవును, రాజ్యాంగం ప్రకారం.
అదేంటంటే, నేను గతంలో వెళ్ళాను కదా అన్నాడు. గతంలో వెళ్ళడం అంటే సీఎంగా కాదు, సీఎం కాకముందు కూడా వెళ్ళాను, అప్పుడు నన్ను డిక్లరేషన్ అడగలేదు, లేదా అడిగితే నేను పెట్టలేదు, పెట్టకపోయినా అనుమతించారు అనేది పాయింట్ అక్కడ. అప్పుడు నన్ను అడగలేదు కాబట్టి ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు అని. సో సీఎంగా ఉన్నప్పుడు అధికారిక హోదాలో వెళ్ళినప్పుడు వాళ్ళు భయపడ ఉండొచ్చు, అంటే ఆయన పెట్టిన ఈవో, ఆయన పెట్టిన చైర్మన్లు కదా, వాళ్ళు అడగరు. అయితే అప్పుడు నన్ను అడగలేదు కాబట్టి, అప్పుడు నేను సంతకం చేయలేదు కాబట్టి ఇప్పుడేమో వీళ్ళు కావాలని అడుగుతున్నారు, అట్లా అడగడానికి వీల్లేదు అనే ధోరణిలో మాట్లాడుతున్నాడు ఆయన. అయితే ఈ వాదన అనేది చెల్లదని నిన్న కూడా నేను ఈ మాట చెప్పాను. ఎందుకంటే రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి ఎవరైనా కూడా, అందులోనూ సీఎంగా బాధ్యతలు నిర్వహించిన వ్యక్తి నియమాలకి నిబంధనలకి బద్ధుడై ఉండాలి. అది వేరే వాళ్ళు చెప్పాల్సిన పని లేదు. గతంలో ఏదో ఒక కారణం చేత ఒక నిబంధనని అమలు చేయకపోతే ఆ తర్వాత కూడా దాన్ని అమలు చేయడానికి వీల్లేదు అనేటువంటి ఆర్గ్యుమెంటు ఎవ్వరూ ఒప్పుకోరు. అది చాలా ఎగ్జాంపుల్స్ ఇచ్చుకున్నాం. ఉదాహరణకి నేను నిన్న ట్రాఫిక్ అని చెప్పాను అనుకోండి, ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకోండి. మీరు గతంలో ఎప్పుడో ట్యాక్స్ కట్టలా, రెండోసారి కూడా నేను ట్యాక్స్ కట్టనంటే ఊరుకోడు. నేను గతంలో ఎగ్గొట్టాను, అప్పుడు ఏమనలేదు మీరు, ఇప్పుడు కూడా ఎగ్గొడతాను అంటే లేదు లేదు జైలుకి పంపిస్తూ ఉంటారు. సో అది కామన్ సెన్స్ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. గతంలో ఒక నిబంధన గతంలో అమలు చేయడంలో విఫలమయ్యారు కాబట్టి ఇప్పుడు కూడా అదే చేయాలి అని సామాన్య వ్యక్తులు కూడా వాదించరు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అసలు చేయకూడదు.
అయితే జగన్ ఏమంటున్నారంటే రాజ్యాంగం ప్రకారం ఎవరికైనా తిరుమల దర్శనం చేసుకునే రైట్ ఉంటుంది అని అన్నారు.
అవును, ఆయన చాలా పెద్ద పొరపాటు పడ్డాడు. రాజ్యాంగం ప్రకారమే మత సంస్థలకి ఏ రకమైన నియమ నిబంధనలు పెట్టుకోవాలి ఆయా మత సంస్థల్లో అనేటువంటి స్వేచ్ఛ ఉన్నది రాజ్యాంగం ప్రకారమే. ఆయన రాజ్యాంగాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నట్లేడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను నిన్న కూడా చెప్పాను, ఒక రిలీజియస్ ప్లేస్ అనేది ఒక సెక్యులర్ ప్లేస్ కాదు. రిలీజియస్ ప్లేస్ అంటేనే సెక్యులర్ ప్లేస్ కాదని అర్థం, ప్రత్యేకంగా వివరించనక్కర్లేదు. ఏదైనా సరే మతపరమైన ప్రదేశం ఉంటే అందులో ఏ రకంగా నిబంధనలు ఉండాలి, ఎవరిని అనుమతించాలి, ఎవరిని అనుమతించకూడదు, ఏ రకమైన షరతులు పెట్టాలి, అవన్నీ కూడా వాళ్ళ ఇష్టం. మీరు ఒక గురుద్వారాకు వెళ్ళాలి అంటే మీరు తల మీద గుడ్డ కప్పుకొని వెళ్ళాలి, మీ జుట్టు కనిపించకూడదు, అది వాళ్ళ నిబంధన. భారతదేశంలో మీరు ఏదైనా సెక్యులర్ ప్లేస్కి వెళ్ళాలంటే మీరు తల కవర్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ కూడా నేను కవర్ చేయను, ఇది రాజ్యాంగం అని అంటే అది wrong understanding of the constitution.
అనేది spirit of the constitution. Spirit కాదు, యాక్చువల్గా రాజ్యాంగంలో సుస్పష్టంగా ప్రతి మత సంస్థ కూడా వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళు నిబంధనలు పెట్టుకోవచ్చు అని ఉంది. ఇంత సింపుల్ విషయం మరి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అర్థం కాలేదో నాకు తెలియదు. ఒక చర్చిలో, ఒక ఆలయంలో, ఒక మసీదులో ఎవరికి ప్రవేశం కల్పించాలి, ఏ రకమైన కోడ్ ఉండాలి. ఉదాహరణకి మక్కా వెళ్ళాలి, అది మన దేశం కాదనుకోండి, వేరే దేశంలోనైనా వేరే మతం కాబట్టి మక్కా వెళితే మక్కాలో డ్రెస్ కోడ్ ఉంది. లేదు లేదు నేను డ్రెస్ కోడ్ని నేను అవలంబించను, ఎందుకంటే మరి ఐక్యరాజ్య సమితి వాళ్ళు అందరికీ హక్కులు ఇచ్చారు అంటే కుదరదు. ఇక్కడ భారతదేశంలో ఈ మతాలకి ఆ అధికారాన్ని, ఆ స్వేచ్ఛని మనకి రాజ్యాంగమే కల్పించింది అనేది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళాలి అనుకుంటే నిబంధన పాటించండి, లేకపోతే మానేయండి.
ఓకే.
అది మనం అందరం చేసే పనే. మనకి ఇష్టం లేకపోతే మానేస్తాం ఒక ఏ ప్లేస్కైనా వెళ్ళడానికి. అందులోనూ రిలీజియస్ ప్లేస్ అంటే a religious place or a temple, church or mosque is not a tourist place. First point. నేను ఊరికే చూడడానికి వెళ్తానంటే కుదరదు. వాళ్ళ నిబంధనల్ని అనుసరించి అక్కడికి వెళ్ళాలి. ఇది అందరికీ తెలుసు. ఇది ప్రత్యేకంగా నేను ఆర్టికులేట్ చేసినట్టుగా చెప్పలేకపోవచ్చు సామాన్యులు, మామూలు మనుషులు అందరికీ తెలుసు ఇది ఈ విషయం. మనం అక్కడికి వెళ్ళామంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వెళ్ళాలి. నేను ఆ మధ్యకాలంలో బాలి వెళ్ళాను. బాలీలో చాలా హిందూ టెంపుల్స్ ఉంటాయి ఇండోనేషియాలో. ఆ బాలీలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ రాగానే బయట ఒక లుంగీ లాంటిది ఇస్తారు, సారంగ్ అంటారు వాళ్ళు. ఆ లుంగీ కట్టుకోవాలి, డబ్బులు ఇచ్చి తీసుకోవాలి అద్దెకి. అది లేకుండా లోపలికి ఎలవ్ చేయడు. ప్రపంచం అంతా వేసుకుంటారు ప్యాంట్లు, నేను కూడా ప్యాంటే కదా వేసుకున్నానంటే కుదరదు అది. ఇది అందరికీ తెలిసిన విషయం. మన వాళ్ళు ఎవరైనా సరే సామాన్యులు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా వీటిని పాటిస్తారు, అసలు అడగను కూడా అడగరు. ఇక్కడ ఇట్లా చేయాలి అనగా అట్లా చేస్తారు.
ఓకే.
ఇప్పుడు తిరుమలలోనూ అన్ని టెంపుల్స్లో రూల్ కూడా పెట్టినట్టున్నారు కదా, సాంప్రదాయ దుస్తులు వేసుకోవాలని. ఫర్ ఎగ్జాంపుల్ జీన్లు వేసుకొని రావద్దు అంటున్నారు, ఆపుతారు.
అవును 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 అవును.
ఆపితే లేదు లేదు నాకు భారతదేశ రాజ్యాంగం ప్రకారం నిక్కర్లు వేసుకోవడానికి స్వేచ్ఛ ఉంది అని ఎవరు వాదించట్లా.